ఈ నెల 6వ తారీఖు వైశాఖ అమావాస్య, అలానే శని జయంతి కూడా. ఇది చాలా ప్రత్యేకమైనటువంటి అమావాస్య. అన్ని అమావాస్యల కంటే చాలా ప్రత్యేకమైనటువంటిది. ఎందుకు అంటే ఈ వైశాఖ అమావాస్య రోజునే శనిదేవుడు కూడా జన్మించిన రోజు. అందుకే ఈ శని అమావాస్య లేదా శని జయంతి వైశాఖ అమావాస్య అని పిలుస్తూ ఉంటారు. ఈ రోజున శని భగవానుడి దీవెనలు పొందడానికి ఎంతో అనుకూలంగా ఉంటుంది. శనీశ్వరుడు అంటే శనీశ్వరుడులోనే ఈశ్వరుడు వెంకటేశ్వర స్వామివారు కూడా కలిసి వస్తారు. శనివారం రోజు వెంకటేశ్వర స్వామివారిని పూజించిన వారికి శని దోషాలు ఉండవు. ఈశ్వరుడు అంటే వెంకటేశ్వర స్వామి, అలానే మనకు శివుడు అంటే లోకాలను ఏలే శివుడు, ఈ ఇద్దరు కూడా కలిసి వస్తారు. అంటే వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం ఎంత ఉంటుందో శనీశ్వరునికి కూడా అంతే అనుగ్రహం ఉంటుంది, అంతే దివ్యశక్తి ఉంటుంది అని మనకు పురాణాలు చెబుతున్నాయి. అలానే ఈశ్వరుడు అంటే వెంకటేశ్వర స్వామి తరువాత శివుడు. శివుడు ఎలా అయితే సృష్టిని పరిపాలిస్తూ భక్తుల కష్టాలను తొలగిస్తూ ఉన్నారో ఈ మన శనీశ్వరుణ్ణి కొలవటం వల్ల కూడా మన యొక్క దరిద్ర బాధలు అలానే తొలగిపోతాయి అని మనకు పండితులు చెబుతూ ఉన్నారు. అయితే మరి ఈ వైశాఖ అమావాస్య శని జయంతి రోజున ఇంటి gummaniki ఏది కట్టడం వల్ల కష్టాలు తొలగిపోతాయో, ఇంటి గుమ్మం పైన ఏది చల్లటం వల్ల దరిద్ర బాధలు తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఎంతో శక్తివంతమైనటువంటి రోజు, శనీశ్వరునికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు శని జయంతి, వైశాఖ అమావాస్య. వైశాఖ అమావాస్య అంటే ఎంతో ప్రాముఖ్యత పొంది ఉంటుంది. ఈ వైశాఖ అమావాస్య రోజున లక్ష్మీదేవిని పూజించటం, శనిదేవుడికి ఇష్టమైన నవగ్రహాలలో ఆది గ్రహం అయిన శనీశ్వరుని గ్రహాన్ని పూజించటం, 9 నవగ్రహాల చుట్టూ 9 ప్రదక్షిణలను చేయటం, నవధాన్యాలు అంటే అందులో 9 రకాల ధాన్యాలు ఉంటాయి. ఒక్కొక్క ధాన్యం ఒక్కొక్క గ్రహానికి ఇష్టం. అందువల్ల నవధాన్యాలను గ్రహాలకి సమర్పించటం, నల్లని వస్త్రం నల్ల నువ్వులు పోసి మూటలాగా కట్టి ఆ మూటను మీరు పారే నీటిలో వేయటం వల్ల మీ కష్టాలు దరిద్రాలు తొలగిపోతాయి. ఏ పని చేసినా అశుభం కలుగుతుంది. మేము ఏది చేసినా దరిద్ర బాధలే వస్తున్నాయి, దరిద్రాలు అన్నీ మా చుట్టే ఉన్నాయి అనుకునేవారు తప్పకుండా మర్చిపోకుండా ఈ చిన్న పరిహారాన్ని చేయండి. ఈ పరిహారం చేయటం వల్ల దరిద్ర బాధలు, జాతక దోషాలు తొలగిపోతాయి. జాతకరీత్యా వచ్చే సమస్యలు కష్టాలు తొలగిపోతాయి.
గ్రహాల యొక్క అనుకూలత పెరుగుతుంది. శనీశ్వరుడు మనపై ఉండే ఆగ్రహాన్ని తగ్గించి మనకు దీవెనను ఇస్తారు. సహజంగా శనిదేవుడు అనగానే అందరూ భయపడుతూ ఉంటారు. కానీ శనీశ్వరుడు అందరికీ దైవంతో సమానం. అందరికీ సమానమైన న్యాయాన్ని ఇస్తారు. ఎవరైతే తప్పులు చేస్తూ ఉన్నారో, తప్పటడుగులు వేస్తూ ఉన్నారో, తప్పుదారులో నడుస్తూ ఉన్నారో అలాంటి వారికి శిక్షలు అధికంగా వేస్తారు. ఇతరుల మనస్సు బాధపడేలాగా, నొచ్చుకునేలాగా ప్రవర్తించటం కానీ లేదా గర్వాన్ని చూపించటం కానీ చేస్తే అలాంటి వారికి కష్టాలను తలపెడతారు తప్ప అందరికీ సమాన న్యాయాన్ని ఇస్తారు. అప్పుడప్పుడు తమ గర్వాన్ని దించడానికి తలపై ఒక మొట్టికాయలా వేస్తూ బుద్ధి చెబుతూ అడ్డదారుల్లో నుండి సరి అయిన దారుల్లోకి నడిపిస్తారు శని భగవానుడు. అలాంటి శని భగవానునికి ఇష్టమైనటువంటి రోజు వైశాఖ అమావాస్య. శని భగవానుడు జన్మించిన రోజు శని జయంతి. కాబట్టి ఈ రెండూ కలిసి వస్తున్నాయి. గురువారం రోజు అంటే జూన్ అంటే ఈ నెల గురువారం రోజు 6వ తారీఖున అమావాస్య శని జయంతి వస్తుంది. ఈ రోజున గుమ్మం ముందు ఇది చల్లినా, gummaniki ఇది కట్టినా కష్టాలు తొలగిపోతాయి. ఇక మీకు అధికంగా జాతక దోషాలు ఉన్నా, జాతకరీత్యా సమస్యలు ఉన్నా ఆవుకి కేవలం పచ్చి గడ్డిని పెట్టండి. గోమాత కోటి దేవుళ్లతో సమానం. భూమిపైన ఉండే కోటి దేవుళ్ళ రూపంగా మనం గోమాతను కొలుస్తూ ఉంటాము. అలాంటి గోమాత యొక్క దీవెనలను పొందటానికి కూడా అనుకూలమైనటువంటి రోజు. ఇక శనీశ్వరునికి ఇష్టమైన శని జయంతి రోజున నల్ల నువ్వుల నూనెతో శని ఈశ్వరునికి ఇష్టమైన గ్రహాల దగ్గర దీపాన్ని వెలిగించండి. దీపంలో కూడా నల్లటి వత్తి వేయండి. అంటే ఏదైనా కొత్త వస్త్రాన్ని చింపి, నల్లగా ఉండే కొత్త వస్త్రాన్ని చింపి దానిని వత్తిలాగా తయారు చేసి ఒక చిప్పలో వేసి అందులో నువ్వుల నూనెను పోసి దీపాన్ని వెలిగిస్తే మీకు ఎన్ని పాపాలు ఉన్నా ఆ దీపంలో కాలి బూడిదైపోతాయి. దీపాలన్నీ పొగ రూపంలో అంటే మీ యొక్క కష్టాలన్నీ పొగ రూపంలో ఆవిరైపోతాయి. దీపం వెలుగుతున్న కాంతివంతం వలె మీ యొక్క సంపద పెరుగుతుంది, దరిద్రం దూరం అవుతుంది, ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అదేవిధంగా శనీశ్వరునికి తైలాభిషేకాన్ని చేయండి. అంటే గ్రహాలకి నూనెతో అభిషేకాన్ని చేయండి. రాగి ఆకుపైన ఉప్పుని పోసి ఉప్పు పైన దీపాన్ని వెలిగించండి. ఉప్పు శనీశ్వరునికి చాలా ఇష్టం. ఉప్పు లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టం.
ఇక మరి శని జయంతి రోజున gummaniki ఏది కట్టాలి, గుమ్మం దగ్గర ఏది చల్లాలి, ఏది చల్లటం వల్ల ఇంటికి పట్టిన దరిద్ర బాధలు, ఒంటికి పట్టిన దరిద్ర బాధలు, ఇంట్లో ఉండే వ్యక్తులపైన ఉన్న నెగిటివ్ ఎనర్జీ, ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే మన ఇంటి సింహద్వారం అనేది మంచి రావడానికి చెడు రావడానికి అనుకూలమైనటువంటిది. మంచైనా చెడైనా మన ఇంటి సింహద్వారం నుండే వస్తుంది. కాబట్టి ఇంటి సింహద్వారాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవటం, ప్రత్యేకమైన రోజులలో సింహద్వారం దగ్గర పాటించే కొన్ని నియమనిష్టలు అనేవి లక్ష్మీదేవి రాకను సూచిస్తాయి. ఇంట్లో నుండి దరిద్రదేవి వెళ్ళిపోవడానికి అనుకూలంగా ఉంటుంది. మరి ఇంట్లో లక్ష్మీదేవి రావడానికి, దరిద్రదేవి ఇంట్లో నుండి వెళ్ళడానికి మనం ఎలాంటి పరిహారం చేయాలి అంటే ఇంటి గుమ్మాన్ని ముఖ్యంగా సాయంకాలాన శుభ్రం చేసుకోవాలి. ఉదయం వేళ ప్రతి ఒక్కరం శుభ్రం చేస్తూనే ఉంటాము సహజంగా. కానీ సాయంకాలం వేళలో సింహద్వారం యొక్క గడపను శుభ్రం చేయరు. వాస్తవానికి సాయంకాల వేళల్లోనే మన ఇంటి సింహద్వారాన్ని శుభ్రం చేయాలి. ఎందుకంటే ఆ సమయంలో దేవతామూర్తులు బయట తిరుగుతూ ఉంటారు, అంటే భూలోకంలో తిరుగుతూ ఉంటారు, భూలోక సంచారణ చేస్తూ ఉంటారు. ముఖ్యంగా అమావాస్య పౌర్ణమి తిథి రోజుల్లో తప్పకుండా దేవతామూర్తులు భూలోక సంచారణ చేస్తారు. ఆ సమయంలో ఎవరి ఇంటి సింహద్వారం పరిశుభ్రంగా అందంగా పసుపు కుంకుమ బియ్యం పిండితో అలంకరించబడి ఉంటుందో, ఇంటి యొక్క సింహద్వారం దుమ్ము ధూళి లేకుండా పరిశుభ్రంగా సువాసన భరితంగా ఉంటుందో, పరిశుభ్రమైనటువంటి పరిసరాలు అంటే అలాంటి వాతావరణంతో పాటు సువాసనతో ఉంటుందో, అలానే లక్ష్మీప్రదమైన వస్తువులు ఉంటాయో అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. అంటే ఈ లక్ష్మీప్రదమైన వస్తువులు ఇంటి సింహద్వారం దగ్గర ఏవి పెట్టాలండి అనే సందేహం మీకు కలగవచ్చు. అయితే ఒక రాగి చెంబులో నీరుని పోసి ఎర్రని మందారం పువ్వు, పసుపు, కుంకుమ, అక్షంతలు, ఒక రూపాయి కాయిన్ను వేసి బియ్యం పిండితో మన ఇంటి సింహద్వారానికి ఎడమవైపు లోపలి వైపున కడిగి బియ్యం పిండితో అష్టదళ పద్మంని కానీ లేదా కుబేర ముగ్గుని కానీ వేసి అందులో పసుపు కుంకుమ పచ్చకర్పూరం వేసి రాగి చెంబుని అందులో పెట్టేసి ఇంటి సింహద్వారం దగ్గర ధూపాన్ని వెలిగించి ఇంటి సింహద్వారానికి ఎడమవైపు బయట వైపున దీపాన్ని వెలిగించి ఇంటి సింహద్వారానికి ఎదురుగుండా చెప్పులు, చీపుర్లు, పగిలిపోయిన వస్తువులు, ఇనుప వస్తువులు, ఇంటికి తాళం కప్పు తగిలించి ఉంచకూడదు. ఇవన్నీ కూడా పక్కన పెట్టేయాలి. ఇలా పెట్టేసి ఇల్లుని పరిశుభ్రంగా, సువాసన భరితంగా, అందంగా, అలంకారణీయంగా ఉంచితే లక్ష్మీదేవి తప్పకుండా ఇంట్లోకి వస్తుంది. శని భగవానుడు సంతోషిస్తాడు. నిర్మలమైన మనస్సుతో ఎవరికైనా ఏదైనా దానం చేయాలి. దానం చేసే దానిలోనే ఎక్కువగా ధనం అనేది మన దగ్గరికి చేరుతుంది. మనం ఎంత దానం చేస్తే అంత మంచి ఫలితాలు కలుగుతాయి. అలాగని అప్పులు చేసి దానం చేయవలసిన అవసరం లేదు.
ఉన్న దాంట్లోనే సగం అయినా మీరు దానంగా ఇవ్వటానికి ప్రయత్నించండి. అప్పుడు మీ కష్టాలు తప్పకుండా తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా వైశాఖ అమావాస్య శని జయంతి రోజున ఇంటి గుమ్మం దగ్గర ఏది చల్లాలి అని. అలానే మరి ఇంటి సింహద్వారానికి ఏది కట్టాలో తెలుసుకుందాం. మన ఇంటి సింహద్వారానికి ఇది కట్టడం వల్ల ఖచ్చితంగా కష్టాలు, దరిద్ర బాధలు తొలగిపోతాయి. అది ఏమిటి అంటే ఒక నల్లటి వస్త్రాన్ని తీసుకోండి. నల్లటి వస్త్రంలో ఒక కొబ్బరికాయను వేసి కొన్ని నవధాన్యాలు, పసుపు, కుంకుమను వేయండి. ఇలా వేసేసి అందులో కొద్దిగా పచ్చకర్పూరం, దొడ్డుప్పుని వేసి మూటలాగా కట్టి నమస్కరించుకొని ఆ మూటను ఇంటి సింహద్వారానికి బయట వైపు మీ యొక్క ఈ మూటను తగిలించండి. అంటే ఇది ఏదైతే మూటను కట్టామో దానిని తగిలించి నమస్కరించుకొని ధనం ఆకర్షింపబడాలి, దరిద్రం తొలగిపోవాలి అని నమస్కరించుకోండి. ఇలా చేయటం వల్ల ఖచ్చితంగా మీ సంపద అంతకంతా పెరుగుతుంది. తెలుసుకున్నారు కదా ఎలాంటి పనులు చేయటం వల్ల శనీశ్వరుని అనుగ్రహం కలిగి ధనవంతులుగా మారుతామో అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.